మాజీ సీఎం kcr స్థాపించిన బీఆర్ఎస్ పార్టీలోనే కరువు ఏర్పడిందని ఎమ్మెల్యే కొక్కిరాల Prem Sagar Rao ఎద్దేవా చేశారు. kcr చేపట్టిన పంట పొలాల పరిశీలనపై ఘాటుగా స్పందించారు ఆయన. గత పదేళ్లలో రైతుల్ని దోచుకుంది బీఆర్ఎస్ అని విమర్శించారు. పంట కొనుగోళ్ల పేరుతో రైతుల్ని లూటీ చేసింది బీఆర్ఎస్ నాయకులు కాదా అని ఆయన ప్రశ్నించారు. పదేళ్ల కాలంలో kcr వ్యవసాయాన్ని నిర్వీర్యం చేశారన్నారు ఆయన.
వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఏదో పంటలు చూస్తా అని వెళ్ళడం జరిగింది. కరువు కాంగ్రెస్ పార్టీ తీసుకురాలేదు, కరువు మీ దగ్గరనే మొదలైంది. మీరు తొమ్మిది పదిహేను నుంచి పట్టించుకోకుండా ఇవాళ కరువు వస్తేనే మీకు కనబడుతుంది. ఈ తొమ్మిది పదిహేను నుంచి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడైనా కరువు వచ్చినప్పుడు ఎక్కడికైనా పోయి చూసిండ్రా మీరు? ఏదైనా రైతులు చనిపోయినప్పుడు పరామర్శించడానికి పోయినరా? ఏడెనిమిది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ, బీజేపీ ప్రభుత్వం ప్రభు ఢిల్లీలో. వాళ్ళు వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయలేదని బీజేపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయలేదని వీళ్ళు చేయకుండా రైతులను నట్టేట ముంచారు. టీఆర్ఎస్ వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఏదో పంటలు చూస్తా అని.